టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ మనం కాళ్ళు కడుక్కోవచ్చు, ట్యాప్ రోడ్ ఉన్నాయి. ఓకే, కాళ్ళు కడుక్కొని మనం లోపలికైతే వెళ్దామండి.
శివలింగ దర్శనం పాపహరణం అంటారు. అలాంటిది మరకత శివలింగ అభిషేకించిన అర్చించిన చాలా పుణ్యం, చాలా విశిష్టం అని చెప్తారు. మరకత శివలింగం దర్శనం జన్మజన్మల పుణ్యం అని చెప్తారు.
మహాదేవ రక్ష రక్ష, మరకత లింగేశ్వర స్వామి రక్ష రక్ష.
మనకి గుడి ఎంట్రన్స్ ఇక్కడ రూపాయి కాయిన్స్ అయితే నిలబెడతారండి. గదంస్తంభం పక్క పొంటే ఇక్కడ మనం ఇప్పుడు చూసాం కదండి. ఇప్పుడు లోపలికైతే వెళ్దాము, స్వామివారిని మనం దర్శించుకుందాము.
శివయ్యని దర్శనం చేసుకోవడానికి లోపలికైతే వెళ్దామండి. ఇప్పుడు శివయ్యకి ఇక్కడ ఏంటంటే మరకతం తోటి శివలింగం అయితే ఇక్కడ ఉంటుంది. అండ్ బ్రహ్మసూత్రం తోటి ఉంటుందండి. బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం చాలా అరుదుగా కనిపిస్తుంటాయి. మనం అభిషేకించిన అర్చించిన చాలా పుణ్యం అండి. ఇక్కడ చాలా ముఖ్యమైనది ఇంకా మరకతం తోటి ఉంటుందండి. ఇక్కడ
ఇక్కడ శ్రీరాముడే కదిలి వచ్చి శివయ్యకైతే ఇక్కడ అభిషేకం చేయడం అయితే జరిగిందండి. ఇక్కడ చూడండి, మనకి బ్రహ్మ సూత్రం ఉన్న గుర్తు అయితే మనకి ఇక్కడ ఉందండి. ఇక్కడ గీతలు ఉన్నాయి కదండి.
అమ్మవారిని అయితే నేను ఇప్పుడు చూపిస్తున్నాను అండి. అమ్మవారిని కూడా అందరూ మొక్కుకోండి. ఇక్కడ దేవుళ్ళ విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు దేవుని విగ్రహాలన్నీ చూపిస్తున్నాను. అందరు దేవుళ్ళని మొక్కుకోండి.
ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. శివయ్యకి అభిషేకం చేయడానికి నేను నీళ్లు తీసుకున్నాను అండి.
ఎవరైనా సరే ఇక్కడ వచ్చి డైరెక్ట్ అభిషేకం అయితే చేసుకోవచ్చు స్వామివారికి.
ఎవరైనా భక్తులు ఇక్కడ మనకు అభిషేకం చేయాలనుకుంటే శివలింగానికి రెండు వందల రూపాయలు టికెట్ అయితే మనం తీసుకోవాలండి. తీసుకొని ఇక్కడ మనం అభిషేకం అయితే చేపించుకోవచ్చు స్వామివారికి. ఓం నమ శివాయ. అందరూ హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఇప్పుడు మనం బయటకైతే వెళ్తున్నామండి. ఇక్కడ మనకి పక్కనే నంది కూడా ఉందండి. ఇప్పుడు నేను నందిని అయితే నేను చూపిస్తున్నాను, చూడండి.
మనకి ఇక్కడ గుడి కడతానికి మొత్తం చుట్టుపక్కల కూడా అంతా చేస్తుంటే ఇక్కడ మనకి శివలింగం అయితే భూమిలోకి వెళ్ళి అయితే బయటపడ్డదండి. అదే మనకి ఇక్కడ శివలింగం అయితే నేను చూపిస్తున్నాను.
మనకి పక్కనే నవగ్రహాలు విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయండి. నేను విగ్రహాలు కూడా చూపిస్తున్నా చూడండి. చాణక్య రాజులలో మనకి ఆరవ విక్రమార్కుడు కట్టేయడం అయితే జరిగిందండి. మనకి పదకొండవ శతాబ్దంలో కట్టారు గుడి. మనకి ముచుకుంద నది ఒడ్డున మనకు కట్టేయడం అయితే జరిగిందండి. ముచుకుంద నది ఏంటంటే మూసి నది. మూసి నది మనకు ముచుకుంద నది అని అనేది పూర్వము.
క్షేత్ర పాలకుడు మనకి కాలభైరవ స్వామి దగ్గరికి అయితే వెళ్దామండి. ఇక్కడ స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ మనకి ఆపోజిట్ రాయి తెల్లగా కనిపిస్తుంది కదండి. ఈ రాయి మీద ఏంటంటే మనకు ఎప్పుడు కట్టారు ఈ గుడి ఏంటో మొత్తం ఇక్కడ మనకు వివరాలు అయితే రాసి ఉన్నాయండి. ఇక్కడ మనకి ఎవరైనా సరే పూజారి గారిని ఎవరిని అడిగినా కానీ ఇక్కడ మనకి ఎప్పుడు కట్టారు ఏంటో కూడా మనకి చెప్తారు అడిగితే కూడా.
కాలభైరవ స్వామి దగ్గరికి అయితే మనం వచ్చామండి. ఇక్కడ పక్కకి చూస్తున్నారా అందరూ, ఇక్కడ రాయి అయితే ఉంది కదండి. ఇక్కడ స్వామివారి దగ్గరకు వచ్చి మనసులో స్వామి ఈ నా కోరిక ఎప్పటి నుంచో తిరుగుతలేదు అని మనసులో కోరుకొని నువ్వు నెరవేర్చని స్వామివారికి విన్నపించుకోవాలి. విన్నపించుకొని ఇక్కడ స్వామివారికి మంచిగా మొక్కి ఇక్కడ రాయి మీద చేయి పెట్టాలండి. చేయి పెట్టిన వెంటనే మనకు రాయి చుట్టూ తిరగడం అయితే జరుగుతుందండి. స్వామివారి దగ్గర ఇక్కడ రాయి తిరిగిందంటే నెరవేరుతుందండి, తిరగకుంటే నెరవేరదండి. మళ్ళీ ట్రై చేస్తారండి చాలా మంది. మళ్ళీ స్వామివారి దగ్గర మంచిగా కోరిక కోరుకొని మళ్ళీ చేయి పెడితే అప్పుడు తిరుగుతుందండి. ఇక్కడ భక్తుడు వచ్చి ఇక్కడ స్వామివారికి మొక్కుకొని రాయి మీద చేయి పెట్టడం అయితే జరిగిందండి. నేను వీడియో తీస్తున్నా చూడండి, రాయి కూడా చుట్టూ తిరుగుతుందండి.
శివయ్యకి అభిషేకం గురించి చెప్పాను కదండి. మనం నీళ్ళతోటి అయితే అభిషేకం చేసి మనం చేసుకోవచ్చండి, ఫ్రీగానే ఉంటుంది. అంటే పంచామృతంతో మనం అభిషేకం చేసుకోవాలంటే రెండు వందల రూపాయలు ఛార్జ్ అయితే తీసుకుంటారండి. రెండు వందల రూపాయల టికెట్ తీసుకొని స్వామివారి దగ్గరికి వెళ్తే అక్కడ అభిషేకం చేస్తారండి పంతులు గారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ మనకి రాయి అయితే తిరుగుతుందండి. ఇక్కడ చూడండి, రాయి మొత్తం మంచిగా తిరుగుతుందండి. ఇప్పుడు నేను జూమ్ చేసి మరి చూపిస్తున్నా చూడండి రాయిని. ఓం నమః శివాయ.
కరెక్ట్ అయితే తిరుగుతుంది అది.
అంటే ఇది ఇప్పుడు తిప్పారు కదా, అంటే మీరు ఇద్దరు తిప్పారు, అంటే ఎలా ఎక్స్పీరియన్స్ ఎలా అనిపిస్తుంది? అంటే ఇక్కడ మనకి హైదరాబాద్లోనే ఒకటే దగ్గర ఉంది, బట్ ఇక్కడ హైదరాబాద్ దాటినామంటే అవుట్ ఆఫ్ ఒక ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ తర్వాత ఒక అమ్మవారి టెంపుల్ ఉంది. బట్ ఇక్కడ శివాలయం దగ్గర మరకతమణి శివలింగం ఉంది. ప్లస్ ఇక్కడ రాయి కూడా మనకు తిరుగుతుంది. మీకు ఎలా అనిపించింది ఏంటి? ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మాది లింగంపల్లి.
అంటే ఎక్కడి నుంచి ఎంత దూరం?
బిహెచ్ఎల్ ఒక ట్వంటీ టూ కిలోమీటర్స్.
మీరన్నా?
బీహెచ్ఎల్
సేమ్, ఇద్దరు ఒకటే దగ్గర నుంచి వచ్చారా? అయితే ఫ్రెండ్స్ మీరు?
ఫ్రెండ్స్.
ఓకేనా, thank you అన్న.
గుడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ మనకు స్వామివారికి అభిషేకం చేసుకోవాలంటే ఇక్కడ వస్తువులు అయితే దొరకడం అయితే జరుగుతుందండి. మనకు దీపంతలు ఒత్తులు ఏవి కావాలంటే అవి దొరుకుతాయండి. ఇక్కడ మనం తీసుకోవచ్చు. అన్నకంచలి అమౌంట్ పేడ్ ఉంటుంది, అమౌంట్ పే చేసి తీసుకోవచ్చు.
నేను అన్ని వస్తువులు అయితే ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి.
మా వదిన ఇక్కడనే ఉంటది కాబట్టి తను చెప్పింది ఇక్కడ శివాలయం అంటే చాలా భక్తిగా ఉంటారని, అందుకనే రావాల్సి వచ్చింది. చూసాం, చాలా బాగుంది.
ఇది ఇప్పుడు మనకి రాయి కూడా తిరుగుతుంది, కాలభద్ర స్వామి ఇక్కడ అంటే మీ ఎట్లా అనిపించింది మీకు?
అవును, చాలా బాగా.
చాలా మంది కో- కోరిన కోరికలన్నీ వెంటనే తెలిసిపోతాయి మనకి. ఇట్లా కోరిక కోరిక ఇట్లా తెలిసిపోతుంది, అట్లా ఉంటుంది.
అవును,
మీ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది, అందుకనే మళ్ళీ వచ్చాము.
ఇది సెకండ్ టైం?
ఆ వచ్చాము ఒకసారి, ఇప్పుడు మళ్ళీ మా చెల్లిని దొరుకుని వచ్చాను. ఈమె మా చెల్లి.
యాక్చువల్గా లాస్ట్ టైం మా అక్క వాళ్ళు వచ్చారు. ఇంకా వాళ్ళు చెప్పడంతో నేను ఇప్పుడు వచ్చాను. ఇంకా ఆ, దర్శనం చేసుకుంటే బాగా అనిపించింది. ఆ రాయి తిరగడం అది కొంతమందికి తిరుగుతుంది, కొంతమందికి తిరగట్లేదు.
అవును. ఉమ్.
బట్ అదే ఏంటా అని చూసాం, బాగానే ఉంది, తిరిగింది. అంటే కొన్ని మొక్కులు మొక్కుకుంటే నెరవేరుతుంది అనేది అయితే స్వచ్ఛంగా ఇక్కడ నమ్మకం ఉంది గుడిలో.
మీరు ఎక్కడి నుంచి? ఉమ్. అవును.
అందుకే అందరు చాలా మంది వస్తున్నారు.
అవును. మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
మేము సంగారెడ్డి నుంచి వచ్చాం.
సంగారెడ్డి నుంచి ఇక్కడ. Okay, thank you madam.
Thank you.
ఈరోజు నేను చదువు కోసం వచ్చాను.
ఉమ్.
కానీ ఈరోజు మంచిగా అనిపించింది. ఈరోజు వచ్చినప్పుడు ఇంకా బాగా అనిపించింది.
ఏ క్లాస్ అన్న?
Second class.
మంచిగా చదువుకోవాలి. ఓకే.
ఓం నమ శివాయ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. వాగర్త సంపృక్తో వాగర్త ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరు. ఓం నమ శివాయ. భక్త మాహేశ్వరులందరికీ చందిప్ప గ్రామంలో ఉన్న మరకత శివాలయ దేవస్థానం వారు శుభ ఆహ్వానం పలుకుతున్నారు. ఇక్కడ స్వామివారు బ్రహ్మసూత్ర సహిత మరకతలింగేశ్వర స్వామిగా కొలువై ఉన్నారు. ఇక్కడ స్వామివారికి విశేషం ఏమిటంటే బ్రహ్మసూత్రం. ఈ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాలు చాలా అరుదుగా ఉంటాయన్నమాట. ఇలాంటి శివాలయాన్ని దర్శించుకున్నంత మాత్రాన్నే మనకు కోటి సార్లు దర్శించుకున్న పుణ్యఫలం మన జీవితంలో కలుగుతుంది. ఇక్కడ ఒక అభిషేకం చేసిన కోటి సార్లు చేసిన పుణ్యఫలం కూడా మన జీవితంలో ఉంటుందన్నమాట. అలాంటి విశేష ఆరాధన చేయబడుతున్నటువంటి ఈ మరకత శివలింగ శివాలయానికి భక్త మహేశ్వరందరూ విచ్చేసి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఇక్కడ స్వామివారికి బుధవారము గురువారం అభిషేకించుకున్నంత మాత్రాన్ని మీ యొక్క వ్యాపార సమృద్ధిగా ఉంటుంది. అలాగే ఎలాంటి ఆటంకాలు ఉన్నా వ్యాపారంలో కానీ లేకుంటే జీవిత సమస్యల్లో ఉన్నా కానీ స్వామివారిని ఆరాధించుకున్నంత మాత్రానే అన్ని సమస్యలు తొలగిపోయి మీ యొక్క జీవితంలో సుఖశాంతులు వెల్లవరుస్తాయని కోరుతున్నాం. ఓం నమ శివాయ. అలాగే ఈ యొక్క క్షేత్రం మనకి నది ఒడ్డున ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి ముచ్చుకుందా నది అని ఉంటుంది. ఇక్కడ పక్కనే మనకు చూసుకున్నట్టయితే మూసి నది అంటారు. ఇప్పుడు ఇప్పుడు ఉన్న కాలక్రమేణా అది మూసి నది. అప్పట్లో రాజుల కాలంలో అది ముచ్చుకుందా నది అన్న ఒక నది ఒడ్డున ఈ యొక్క క్షేత్రం ఉంటుంది. ఈ క్షేత్రాన్ని దర్శించుకున్న ప్రతి ఒక్కరు కూడా తమ జీవితాల్లో ఎంతో అనుభూతిని పొంది వారి యొక్క కష్టాలన్నింటినీ స్వామివారికి సమర్పించుకొని స్వామివారి నుంచి ఎంతో ఆనందాన్ని తీసుకొని వాళ్ళ జీవితంలో సుఖశాంతులతో ఉన్నారు. ఓం నమ శివాయ. అలాగే ఇక్కడ మనకి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. మనకి కాశీ క్షేత్రంలో క్షేత్రపాలకుడు కాలభైరవుడు ఉంటాడు. అలాగే మన క్షేత్రానికి కూడా కాలభైరవుడు ఈ క్షేత్రాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. కాబట్టి మనకి కాలంలో ఎలాంటి అపమృత్యు దోషాలున్నా, మనకి భయాందోళనలున్నా, అలాగే మనకి ప్రయాణ ఆటంకాలు ఎన్నున్నా సరే స్వామివారికి దర్శించుకుని అభిషేకించిన మాత్రమే ఇక్కడ అన్ని కూడా తొలగిపోతాయి. అలాగే సంతానం లేని వారు కూడా ఈ యొక్క స్వామివారిని ఐదు మాస శివరాత్రులు అభిషేకించుకున్నంత మాత్రమే వాళ్ళకి సంతాన సౌభాగ్యం కూడా కలుగుతుంది. ఓం నమ శివాయ.
Thank you Swamy.